హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వీడియో లేట్ చేయకుండా స్టార్ట్ చేస్తాను కూడా. ఎందుకు అంటే ఈరోజు మీ అందరికీ నేను ఒక సీక్రెట్ రివీల్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటా సీక్రెట్ అంటే, అది ఏదో సీక్రెట్ అని మీరు అనుకుంటున్నట్లయితే అదే అని మీరు కూడా అనుకోండి. ఎందుకంటే ఈరోజు నేను చెప్పబోయే సీక్రెట్ ఏంటి అంటే అమ్మాయి మనసు గెలుచుకునే సీక్రెట్ అనమాట. సో ఎలా అసలు చాలా ఈజీగా, అంటే అసలు మీరు నిజంగా ఏమాత్రం టైం ఎక్కువ స్పెండ్ చేయకుండా, ఏమాత్రం ఇన్వెస్ట్ చేయకుండా, సో చాలా అంటే చాలా సింపుల్గా ఈజీగా ఒక అమ్మాయి మనసు గెలుచుకోవడానికి నేను ఒక ట్రిక్ ఈరోజు మీకు చెప్పాలి అనుకుంటున్నాను. అదేంటి అనేది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్, స్కిప్ మాత్రం చేయొద్దు. షార్ట్గా వీడియో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. కాకపోతే నా చిన్న రిక్వెస్ట్, కొత్తగా వాచ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ అవ్వండి. నార్మల్గా అబ్బాయిలు చేసే అతిపెద్ద మిస్టేక్ ఏంటో చెప్పనా? సో ఒక అమ్మాయిని ఇష్టపడిన తర్వాత 24 అవర్స్ ఆ అమ్మాయి చుట్టూ తిరుగుతూ ఉంటారనమాట. యాక్చువల్లీ ఇలా చేయటం వల్ల వర్కౌట్ అవుతుందని మీరు అనుకుంటున్నారేమో, కానీ ప్రజెంట్ అది వర్కౌట్ అవ్వట్లేదు. మీరు ఎంత ఎక్కువ ఆ అమ్మాయి వెంట పడుతూ ఉన్నట్లయితే ఆ అమ్మాయి మిమ్మల్ని అంత ఎక్కువగా దూరం పెడుతూ ఉంటుందన్నమాట. సో అంటే ఎలా అంటే ఇప్పుడున్న ప్రజెంట్ గర్ల్స్ మైండ్ సెట్ ప్రకారం చూసుకుంటున్నట్లయితే, సో అంటే ఇతనికి ఏం పని లేదు, సో జస్ట్ అంటే ఆకతాయిలాగా బిహేవ్ చేస్తున్నాడు, లేదా ఫూలిష్లా బిహేవ్ చేస్తున్నాడు, లేదా మైండ్లో ఏదో పెట్టుకుని బిహేవ్ చేస్తున్నాడు, సో ఎప్పుడు నా చుట్టూనే తిరుగుతూ ఉంటున్నాడు అంటే నెగిటివ్గా క్రియేట్ అయిపోతుంది అక్కడ మీకు తెలియకుండానే. మీరు అనుకోవచ్చు మేబీ మీ పరంగా చూసుకుంటే మీరు అది జెన్యున్ లవ్వే కావచ్చు, కాదని నేను చెప్పను. బట్ అమ్మాయి దృష్టిలోకి వెళ్ళేటప్పటికి అది ఎలా అవుతుంది అంటే ఒక బ్యాడ్గా అయిపోతుంది అనమాట. ఏంటి ఎప్పుడు నా చుట్టూనే తిరుగుతూ ఉంటాడు, ఏంటి ఇలా బిహేవ్ చేస్తున్నాడు, అలా బిహేవ్ చేస్తున్నాడు, సో దీనికంటూ ఒక రెస్పాన్సిబిలిటీ లేదా, సో అంటే ఒక నెగిటివ్గా స్ప్రెడ్ అయింది అనుకోండి, వన్స్ మీరు ఎంత పాజిటివ్గా ట్రయల్స్ వేసినా కూడా ఆ తర్వాత వర్కౌట్ అవ్వదు. సో గైస్, నేను చెప్పే విషయం ఏమిటి అంటే ఒకవేళ ఎక్కువగా తన చుట్టూ తిరుగుతున్నట్లయితే వెంటనే ఆపేసేయండి. సో ఎప్పుడు తిరగాలి ఏంటి అనేది కూడా నేను చెప్పేది ఏంటి అంటే మీ వర్క్స్ మీరు అన్నీ చూసుకోండి. అండ్ తర్వాత ఎక్కడ తనకి కొంచెం కలిసి మాట్లాడటము, కనిపించడము ఏదన్నా చేయాలి అంటే అది నార్మల్గా ఎప్పుడైనా కొంచెం టైం అనమాట. అంతేకాని ఓవరాల్గా టైం మొత్తం తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర పెట్టేయమాకండి, అది అంతగా వర్కౌట్ అవ్వట్లేదు. అంటే అబ్బాయిలకి ఏం పని పాట లేదు అన్నట్లుగా అమ్మాయిలు ఫీల్ అవుతున్నారు కాబట్టి సో ఆ ఎక్కువగా అమ్మాయి చుట్టూ తిరగటం అనేది తగ్గించండి. అప్పుడు ఒక గుడ్ ఒపీనియన్ వస్తుంది. అంటే అందరిలాగా కాదు, రొటీన్ కాదు, తిను డిఫరెంట్ అనే ఫీలింగ్ ఒక అమ్మాయికి కలుగుతుంది. నువ్వు ఎక్కువగా పట్టించుకోకపోతేనే వాళ్ళు నిన్ను ఎక్కువగా పట్టించుకుంటారు అనమాట. ఈ లాజిక్ తెలుసుకోండి గాయస్. అండ్ మీరు మాత్రమే వెంపర్లాడుతూ, మీరు మాత్రమే తాపత్రయపడుతూ వెళ్ళారు అనుకోండి, ఖచ్చితంగా వాళ్ళకి చాలా అలుసైపోతారు. అండ్ ఎప్పుడైతే ఎలా అంటే గుంపులో గోవిందా అన్నట్టు గొర్రెల మందలాగా అందరిలా బిహేవ్ చేయమాకండి. ఎందుకంటే మీకంటూ ఒక స్పెషల్ ఐడెంటిటీ ఉండేలా చూసుకోండి. ఈ పర్సన్ సో కామన్గా కాదు, ఏదో డిఫరెంట్ ఉంది ఇందులో, అంటే ఇతనిలో ఏదో యూనిక్ పాయింట్ ఉంది అని అవతల వాళ్ళకి అర్థం అవ్వాలి అనమాట. ఏదో షో ఆఫ్ చేసుకుంటూ తిరుగుతుంటారు కొంతమంది, అసలు వర్కౌట్ అవ్వదు. అండ్ ఎలా ఉండాలి అంటే ఒక అమ్మాయి అంటే కొంచెం రెస్పెక్ట్ ఇస్తారు, సో కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారు ఈ పర్సన్ అని ఎప్పుడైతే ఒక అమ్మాయికి తెలుస్తుందో వాళ్ళే మీకు కనెక్ట్ అయిపోతారు, వాళ్ళే మీకు దగ్గర అవుతారు, క్లోజ్ అవుతారు. అండ్ మీరు పట్టించుకోకపోయినా కూడా వన్స్ వాళ్ళే వచ్చి మీకు దగ్గర అయ్యి మాట్లాడి మిమ్మల్ని పట్టించుకునే స్టేజ్కి కూడా వస్తారు అనమాట. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఏదైనా మీరు ఒక విషయం చెప్పేసి మధ్యలో ఆపేశారు అనుకోండి, వాళ్ళు ఆపేసిన దగ్గర నుంచి వాళ్ళ మైండ్లో ఇక రన్ అవుతుందన్నమాట. సో ఏదన్నా ఒక మాట చెప్పేసి మీరు దాన్ని అనుకోకుండానో అనుకోనో సడన్గా స్టాప్ చేశారు అనుకోండి, వాళ్ళకి ఇంకా అక్కడి నుంచి ఆ నెక్స్ట్ ఏంటి, అసలు ఏం చెప్పాలి అనుకున్నారు, ఏంటిది, నెక్స్ట్ ఏం జరిగింది, ఇలా ఒక ఎక్సైట్మెంట్ వస్తుంది వాళ్ళకి. ఇంకా మీ గురించి ఎక్కువగా కూడా ఆలోచిస్తూ ఉంటారు వాళ్ళు. సో ఇది కొంచెం యూనిక్గా ఉంటుంది అండ్ ఇదైతే డెఫినెట్లీ వర్కౌట్ అవుతుంది ఖచ్చితంగా. అమ్మాయిల మైండ్ సెట్ ప్రకారం మనం తీసుకుంటున్నట్లయితే వాళ్ళకి ఏదైనా ఇంట్రెస్టింగ్ ఒక విషయం, ఒక టాపిక్ చెప్పేసి అది పూర్తి అవ్వకుండానే మధ్యలోనే ఎండ్ చేశారు అనుకోండి, ఇక వాళ్ళకి ఆ నెక్స్ట్ ఏంటి, ఆ నెక్స్ట్ ఏంటి అని తెలుసుకోవాలనిపిస్తుంది. వాళ్ళకి ఇంకా నిద్ర కూడా పట్టదు. అండ్ మిమ్మల్ని I think ఆ తర్వాత కలవటం కానీ లేదా ఫోన్ చేయటం కానీ, ఏంటి ఆ రోజు ఏదో చెప్పాలి అన్నావు, లేదా ఏంటి ఏదో మ్యాటర్ సగంలోనే చెప్పి కట్ చేసావు, ఏమైంది అని అడుగుతారు. అట్ the same time మీరు దాని గురించి క్లారిటీ ఇచ్చేంత వరకు కూడా మీ గురించి ఆలోచిస్తూ ఉంటారనమాట. సో ఆ విధంగా మీకు కొంచెం దగ్గర అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది అయితే ఒకసారి మీరు యూజ్ చేసుకోవచ్చు నేను చెప్పిన పాయింట్ అనేది. సో ఎక్కువగా మీరు అమ్మాయికి అందుబాటులో ఉండమాకండి. అంటే ఎలా అంటే ఎప్పుడు 24 అవర్స్ ఎప్పుడు అబ్బాయి అమ్మాయికి అవైలబుల్గా ఉండకూడదు. అట్ the same time నేను అమ్మాయికైనా ఇదే వర్డ్ చెప్తాను, అబ్బాయిలకైనా కూడా అంత ప్రతి దానికి అవైలబుల్గా ఉండమాకండి. సో ఏమవుతుంది అంటే అది ఒక రకంగా మీ దగ్గర అది ప్రేమ అనిపించుకున్నా అవతల వాళ్ళకి అది కొంచెం అంటే ఒకటి ఏదైనా ఇప్పుడు మనం ఒక ఫుడ్ తీసుకోండి, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, అది మీరు ఎంత ఇష్టమైన ఫుడ్ అయినా కంటిన్యూస్గా మీరు ఒక 20 days 1 month తిన్నారు అనుకోండి, మీకేమనిపిస్తుంది, కొంచెం గ్యాప్ తీసుకుందాం అంటే దాన్ని మానుకోరు కానీ కొంచెం గ్యాప్ తీసుకుందాంలే, బాగా ఓవర్గా తినేసేమో ఇంకేం తింటాంలే అనిపిస్తుంది. సో ఇక్కడ కూడా అనమాట మనం ఎప్పుడు వాళ్ళకి అవైలబుల్గా ఉన్నాము అనుకోండి, ఉన్నారు కదా ఎక్కడికి వెళ్ళిపోతారులే అని ఒక కేర్లెస్ స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే మీతో మాట్లాడాలని ఇంట్రెస్ట్, టైం అనేది తగ్గించేస్తారు ఆటోమేటిక్గా, మీకు తెలియకుండా. ఇది అంటే చాలామందికి జరిగింది లైఫ్లో ఇది. సో ఎప్పుడు అవైలబుల్గా ఉంటామో అప్పుడు వాళ్ళకి తెలియకుండా కేర్లెస్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో ఇంతకుముందు గంటలు గంటలు మీతో మాట్లాడిన వాళ్ళు ఆ తర్వాత ఏదో 10 మినిట్స్ మాట్లాడితేనే ఎక్కువ అన్నట్టుగా ఫీల్ అయిపోతూ ఉంటారు. సో ఎందుకంటే మీరు వాళ్ళకి అవైలబుల్గా ఉన్నారు, వాళ్ళే మీ ప్రపంచంగా బతుకుతుంటే వాళ్ళు ఖచ్చితంగా దాన్ని అలుసుగా తీసుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. కానీ ఇక్కడ నేను చెప్తుంది ఏంటి అంటే, ఎప్పుడైతే మీరు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తారు అంటే క్లోజ్ అవ్వండి, బట్ అప్పుడప్పుడు ఒక డిస్టెన్స్ కూడా, ఒక చిన్న డిస్టెన్స్ అనేది కూడా హెల్దీ రిలేషన్షిప్కే దారితీస్తుంది అనమాట. అప్పుడు వాళ్ళకి ఆటోమేటిక్గా మీరు గుర్తు రావటం కావచ్చు, మీ మీద ఇంకా ఇంట్రెస్ట్ పెరిగిపోవటం కావచ్చు, మీకు ఇంకా బాగా అట్రాక్ట్ అవ్వటం కావచ్చు జరుగుతుంది. ఇక నెక్స్ట్ పాయింట్ వచ్చేసి డీసెన్సీ మెయింటైన్ చేయండి. చాలామందికి ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉన్నా కూడాను ఇక్కడ వర్కౌట్ అవ్వని విషయం ఏమిటి అంటే ఓవర్గా మాట్లాడటం అనమాట. చాలామంది అక్కడంత మ్యాటర్ ఉందా, కన్వర్జేషన్ ఉందా, అసలు అక్కడ మనం ఇది మాట్లాడొచ్చా, ఇది ఎంతవరకు మాట్లాడాలి అనేది క్లారిటీ ఉండదు అనమాట. మాట్లాడేస్తూనే ఉంటారు, మాట్లాడేస్తూనే ఉంటారు, బట్ ఆ మాటలకు అంత వాల్యూ ఏమి ఉండదు అక్కడ. బట్ అంటే ఇప్పుడు ఒక పని గురించి మనం మాట్లాడుతున్నాము అనుకోండి, అది వాల్యుబుల్గా అనిపించాలి అవతల వాళ్ళకి. అంతేకాని ఏంట్రా బాబు వీడు ఇలానే మాట్లాడేస్తూ ఉన్నారు, బ్రెయిన్ తింటున్నాడు, ఇక్కడి నుంచి ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతాడు అనే ఫీలింగ్ రానియమాకండి ఎదుటి వాళ్ళ దృష్టిలో. అంటే ఇక్కడ నేను చెప్పేది కూడా ఏంటి అంటే, మీరు మాట్లాడేటప్పుడు ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడండి. మ్యాక్సిమం సైలెన్స్ని మెయింటైన్ చేయండి. ఒక మాటలో చెప్తున్నాను, ఎందుకంటే డీసెన్సీ మెయింటైన్ చేసేవాళ్ళు, సైలెన్స్ని ఎక్కువ మెయింటైన్ చేసే వాళ్ళకే బయట సొసైటీలో కూడా చాలా మంచి నేమ్ వస్తుంది. అండ్ మీ గర్ల్ ఫ్రెండ్ దృష్టిలో కూడా ఒక మంచి గుడ్ ఒపీనియన్ అయితే కలుగుతుంది అనమాట. అంటే ఎప్పుడైనా అమ్మాయిలకి ఏంటంటే ఇన్నోసెంట్గా ఉంటేనే బాగా నచ్చుతారనమాట. ఏదో హడావిడిగా, గాబరాగా, ఏదో స్టైలిష్గా, ఓవర్గా బిహేవ్ చేసే వాళ్ళు అంటే కొంతమందికి నచ్చరు. సో చాలా కామ్ అండ్ డీసెన్సీగా ఉన్న అబ్బాయిలు అంటే చాలామందికి నచ్చుతారు. సో అది కూడా మీరు ఒకసారి మీ లైఫ్ స్టైల్ని చేంజ్ చేసుకోవడానికి అయితే చూడండి. ఫైనల్ వన్ వచ్చేసి ఒక మంచి నమ్మకం సంపాదించుకోండి గాయస్. ఇక మీరు ఏం చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వన్స్ ఒక్కసారి ఒక గుడ్ ఒపీనియన్ ఒక అమ్మాయికి స్టార్ట్ అయింది అంటే అసలు మీరు ఎన్ని రకాల ప్రయత్నాలు చేసినా కూడాను వాళ్ళు మిమ్మల్ని విడిచిపెట్టరు. ఎందుకు అంటారా? సో అండ్ వాళ్ళు నమ్మటానికి టైం పట్టొచ్చేమో కానీ వన్స్ నమ్మాక ఎక్కువ టైం పట్టదు అనమాట అండ్ మీతో ట్రావెల్ చేయటానికి. సో అంటే కొంతమంది ఏదో I think ఏదో మూవీలో కూడా ఒక డైలాగ్ ఉంది కదా, సో మీ వెంట పడేంత వరకే మేము, పడ్డాక మీరే మా వెంట అని చెప్పేసి ఒక డైలాగ్ ఉంది కదా. సో అట్లాగే ఇక్కడ కూడా ఏంటంటే అమ్మాయిలు అంత తొందరగా ఈజీగా మీకు సెట్ అవ్వకపోయినా సరే వన్స్ సెట్ అయ్యారంటే మాత్రం ప్రాణం పెట్టేస్తారనమాట.
సో అండ్ ఇక్కడ కూడా మీ నమ్మకం ఇంపార్టెంట్ అని చెప్తున్నాను. మీరు ఏం మాట్లాడినా ఎలా బిహేవ్ చేసినా కూడా చాలా హానెస్ట్గా ఉండేలాగా చూసుకోండి. ఆటోమేటిక్గా అమ్మాయి కనెక్ట్ అయిపోతుంది అండ్ మీకు చాలా క్లోజ్ అవుతుంది. ఇవన్నీ చాలా సింపుల్ సింపుల్ సీక్రెట్స్ అనమాట ఇవన్నీ. సో చాలా ఈజీగా మీకు అమ్మాయి వర్కౌట్ అయిపోతుంది. అది కూడా మీరు నచ్చే అమ్మాయి మీకు దగ్గర అవుతుంది అనమాట. నేను చెప్పినవన్నీ మీరు ట్రై చేయడం వల్ల డెఫినెట్లీ ట్రై చేయండి. అండ్ మీకు వర్కౌట్ అయితే ఒక మంచి పాజిటివ్ కామెంట్ కూడా చేయండి. గైస్, ఎలా ఉంది వీడియో, మీ అందరికీ యూజ్ అయిందా అండ్ ఏంటి అనేది కామెంట్ చేయండి. కొత్తగా వచ్చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇన్స్టా ఐడి, మెయిల్ ఐడి కూడా నేను ఇస్తున్నాను, మీరు చెక్ చేసుకోండి.